Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. ఇంక ఈరోజు ఇరవైవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. పైన అన్న పేరు అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే రేటు తగ్గిస్తారు. చెండు మల్లె పూలు, రెడ్ బంతి పూలు అయితే కిలో నలభై రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో నలభై రూపాయలు. చామంతిలో ఎల్లో చామంతి అయితే కిలో నూట అరవై, వైట్ చామంతి కిలో రెండు వందలు, బ్లూ చామంతి కిలో నూట యాభై, ఆస్ట్రేలియన్ చామంతి కిలో నూట యాభై, క్యారెట్ చామంతి కిలో నూట యాభై రూపాయలు, లిల్లీ పూలు కిలో ఎనభై రూపాయలు, కాగడాలు కిలో నాలుగు వందలు, సన్న మొగ్గలు కిలో మూడు వందల యాభై, గుండు మొగ్గలు మల్లెపూలు కిలో మూడు వందల యాభై, కనకాంబరాలు కిలో నాలుగు వందలు, రోజాలలో ఆర్కస్వి రోజా కిలో నూట యాభై, మిరబుల్ రోజా కిలో నూరు రూపాయలు, కలర్ రోజాలు కిలో పెద్ద రోజాలు కిలో రెండు వందలు, సెంట్ రోజాలు కిలో నూట యాభై, ఆరెంజ్ రోజా కిలో నూట యాభై, మ్యాంగో రోజా కిలో నూట యాభై, పన్నీర్ ఆకైతే ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్లో ఈరోజు ధరలన్న.